పహల్గామ్ ఉగ్రదాడి పిరికి చర్య, ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి. విశాలాంధ్ర సుండుపల్లె మండల కేంద్రంలో జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు మంగళవారం ఉగ్రవాదులు దాడిలో అమాయకులైన ప్రజలు మృతి చెందిన దానిపై కూటమి నాయకులు బుధవారం కొవ్వొత్తులతో ర్యాలీ మానవహారం నిర్వహించారు. మారణ హోమం ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలిస్తోందని, ముఖ్యంగా మృతులు, బాధితులను చేసిన ఘటన దేశవ్యాప్తంగా ఉన్న గుండెలన్నీ శోకిస్తున్నాయి. కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారి ఆత్మలకు శాంతి కలగాలని వారు మౌనం పాటించారు. క్షతగాత్రులు త్వరితగతిన కోలుకోవాలని వారు భగవంతుని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట భాజపా అసెంబ్లీ కన్వీనర్ రామా జగదీష్, సయ్యద్ అహ్మద్ స్వామి, జనసేన నాయకులు రెడ్డి రాణి, రాజా, జగిలి ఓబిలేసు, రెడ్డయ్య రాజు, బీజేపీ మండల అధ్యక్షుడు రమణగౌడ, నాగరాజు, సుబ్బరాజు, సుబ్బరాము, అంజీ ప్రసాద్, నాగేశ్వర, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
స్పెషల్ స్టాటస్ పోయిన తర్వాత మొట్టమొదటిసారిగా భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక దేశంలో రెండు ప్రధానులు, ఇద్దరు ప్రధానులు ఉండేవారు. ఒకటి భారతదేశం మొత్తానికి ఒక ప్రధాని అయితే, ఇంకోటి జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రధాని ఉండేవారు. ఎప్పుడైతే మన 370 ఆర్టికల్ని రద్దు చేయడం జరిగిందో అప్పటి నుంచి భారతదేశానికి ఒకే ప్రధాని, ఒకే ప్రధాని, ఒకే ఎన్నిక కావడం జరుగుతున్నది. ప్రతి ఇది ఏదైతే జరుగుతున్నదో ఈ జరగడంలో గత 10 సంవత్సరాల నుంచి కూడా ఇటువంటి ఉగ్రముఖలు భారతదేశంలోకి రావడానికి వెనుకంజ వేశారు. అదే ఈరోజు పాకిస్తాన్లో కూర్చొని అక్కడ లష్కరే తోయిబా అనే సంస్థ కొంతమంది ఉగ్రముఖలు ఇక్కడ మన ఇండియాలోని జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి వచ్చి మీ మతం ఏది అని అడిగి మరి భార్య ముందరే భర్తను చంపి అతి కిరాతకంగా జరుగుతున్నది. ఇటువంటి చర్యలను ఈ ఉగ్రవర్గాలను మనము ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా ఈ భారత ప్రభుత్వం ఇలాంటి చర్యలు జరగకోకుండా కఠినమైన చర్యలు ఉగ్ర నిర్మూలన చేయాలని సభాముఖంగా కోరుతున్నాను. భారత్ మాతాకే.